Hi, welcome to detective I news. ఈరోజు ముఖ్యంగా మీ ముందరికి రావడం నేను ఎందుకనగా, రేపు మే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోవాలి. ముఖ్యంగా యువత, ఇప్పుడు కొత్తగా నో ఓటు నమోదు చేసుకున్న యువత, మీ భవిష్యత్తును మీరు ఆలోచించి మీరు ఏం కావాలనుకున్నారు? ఒక కూలీగా మిగిలిపోవాలనుకున్నారా, లేక ఒక ఉద్యోగస్తునిగా చదువుకొని మంచిగా బతకాలని, లేదు రౌడీలుగా మెలగాలనుకుంటున్నారా? ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరు ఇంటి నుంచి బయటికి వచ్చి ఓటును వినియోగించుకోవాలి. కొంతమంది ఉన్నారు, నేను ఒక్కరిని ఓటు వేయకపోతే ఏమవుతుంది, ఏం ప్రాబ్లం లేదు, అవసరం లేదనే మాట అంటారు. అది తప్పండి. మీ ఒక్క ఓటుతో ఏమో ప్రభుత్వం మారచ్చేమో, ఒకసారి ఆలోచించండి. ఓటు మన హక్కు, మన ఆయుధం అది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఈరోజు నేను మీ ముందరికి రావడం ముఖ్య కారణం వచ్చి మన మా ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ విషయంలో కొద్ది రోజుల నుంచి అబ్దుల్ అనే వ్యక్తి ట్రోల్ చేస్తున్నారు. ఏది మన దాదాపీరు, టీసీ దాదాపీరు మీద. నా దాదాపీరనా, నువ్వు ఏమి తప్పు చేయనప్పుడు నువ్వు అతనికి సమాధానం చెప్పచ్చు కదా వీడియో రూపంలోనే. ఇప్పుడు మార్కెట్లో గతంలో శివాలయం ఎదురుగా ఉన్న మార్కెట్లో ఎన్ని షాపులు ఉన్నాయి, ప్రస్తుతం తాత్కాలిక కూరగాయల మార్కెట్లో ఎన్ని షాపులు ఉన్నాయి, అందులో మీకు ఎన్ని ఉన్నాయి, అక్కడ ఎన్ని ఉన్నాయి, శివాలయం ఎదురుగా ఉన్నప్పుడు మీకు ఎన్ని ఉన్నాయి, ఇక్కడికి వచ్చాక ఏది మన మున్సిపల్ గ్రౌండ్ దగ్గరికి వచ్చాక తాత్కాలిక మార్కెట్లో ఇక్కడ ఎన్ని ఉన్నాయి. మీ ఎదుగుదల మంచిదే, మీ రాజకీయ ఎదుగుదల మంచిదే, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. ఇది ముస్లింలు ఎదగాలి, ముస్లింలు ఎదగాలి, నేను మీ ఒక్కరు ఎదగాలని చెప్పట్లేదు, ముస్లింలు మొత్తం ఎదగాలి. సరే, మీరు ఎదిగారు, ఎవరిని తోడ్పడ్డారండి? ఎవరినైనా చేపట్టారా మీరు? మీ ఎదగడం అంటే మనం ఒక్కరం ఎదగడం కాదు. ఇప్పుడు మేము అబ్దుల్ చెప్పే మాటలు మీ గురించి నాకైతే ఒకటే సినిమా గుర్తుకొస్తుంది. నేను పెద్దగా సినిమా చూడను, అయినా ఏదో సందర్భంలో ఒక సినిమా చూశాను నేను. బహుశా అది మోహన్ బాబు అనుకుంటా అందులో హీరో. అందులో ఏ షాప్ మీద చూసినా కూడా బాషా కిల్లీ షాపు, బాషా టిఫిన్ సెంటర్, అన్ని ప్రతి ఒక్కటి భాష భాష అని ఉంటుంది. ఆ విధంగా మా తమ్ముడు అబ్దుల్ చెప్పే విధంగా చూస్తే దాదాపు టమోటాల అంగడి, దాదాపు ఉల్లిగడ్డల అంగడి, దాదాపు టీ అంగడి, అన్ని దాదాపీరేనా? ఎన్ని షాపులు ఉన్నాయినా మీకు? మీ మనసాక్షితో మీరు చెప్పండి. ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు ఒక పార్టీకి మీరు సపోర్ట్ చేస్తున్నారు, అది మీ ఇష్టం. ఎందుకంటే ఏ పార్టీకి సపోర్ట్ చేయాలా ఏమి అనేది అది ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే మీరు ఒక పార్టీకి మీ స్వలాభం కోసం, కేవలం మీ స్వలాభం కోసం మీరు తోడ్ తోడ్పడుతున్నారు, రైట్, బాగానే. కానీ ఎంతవరకు ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఓటేయడానికి వెళ్తున్నారు, మీ భార్య పిల్లలు మీరు చెప్పుకోండి ఫలానా పార్టీకి ఓటు వేయని చెప్పుకోండి, బాగుంది అది. నేను చెప్తున్నా, నేను యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను ఏ పార్టీకి ఓటు వేయమని చెప్పను, కానీ ప్రతి ఒక్కరు ఓటును వినియోగించుకోండి. వినియోగించుకునే ముందు మీరే ఆలోచించుకోండి, మన పిల్లలు కూలీలు కావాలా, రౌడీలు కావాలా, ఉద్యోగస్తులు కావాలా, విద్యావంతులు కావాలా? నేను ఈ పార్టీకి ఆ పార్టీ నేను చెప్పట్లేదు, అది ఎవరెవరి అభిప్రాయం వాళ్ళ బట్టి ఉంటుంది. తమరేంటండి ఫలానా పార్టీకి ఓటు వేయని చెప్తున్నారంట, మీకు అవసరం ఏముంది? అయ్యా మీరు గతంలో కూడా, నేను చెప్పకూడదు ఆ విషయము, అయినా చెప్తున్నా, మీరు డ్యాన్స్ చేశారు, మీకు ఇంత గడ్డం ఉంది, రోడ్డు మీద డీజే పెడితే డ్యాన్స్ చేశారు మీరు. దానివల్ల ముస్లిమ్స్కి ఎంత చెడ్డ పేరు వచ్చింది మీకు తెలుసా? నాకు ఎక్కడెక్కడి నుంచో, సౌదీ నుండి, కువైట్ నుండి, కడప నుండి, ఈవెన్ కడప నుండి కూడా, మన జిల్లా హెడ్ క్వార్టర్ అక్కడి నుండి కూడా నాకు కాల్ చేసి అమ్మ నా బూతులు తిట్టారు. ఎవరిని? మిమ్మల్ని. మనం తప్పు చేయడం వల్లే కదా. ఇప్పుడు అవునయ్యా నేను డ్యాన్స్ చేశాను, అది నా ఇష్టం అంటారు, తప్పు పడట్లేదు. కానీ ఇక్కడ ఏమొస్తుంది, ఇంత గడ్డం ఉంది డ్యాన్స్ చేశారు, ఒక ముస్లిం నమాజ్ చదివే వ్యక్తి డ్యాన్స్ చేశారంటే ఎలా ఉంటుంది? సరే, అది మీ పర్సనల్ వదిలేయండి. ఇక మార్కెట్ విషయానికి వస్తే, మా తప్పు తమ్ముడు చెప్పిన విషయాల్లో, అబ్దుల్ చెప్పిన విషయాల్లో ఏదైనా తప్పు ఉందా? తప్పు ఉంటే మీరు పోస్ట్ చేయండి. మీకు ఒక అంగడి, మీ భార్య పేర ఒక అంగడి, మీ కూతురికి, మీ కొడుక్కి, మీ కూతురి అక్కకు, మీ కొడుకు బావమరిదికి ఓ పని చేయండి సార్. అయ్యా దాబీర్ గారు, ఓ పని చేయండి, అందరినీ ఖాళీ చేయించండి. మార్కెట్ ఖాళీ చేయించేసి ఆ ప్రతి ఒక్క బోర్డు దాదాపు స్టాల్ అని పెట్టించండి, బాగుంటుంది. లేదంటే ఇప్పుడు ఏదో మార్కెట్ పేరే మార్చండి, పూర్తిగా సరిపోతుంది. దాదాపు మార్కెట్ బాగుంటుంది.
ముస్లింలు ఎదగాలి కాదనట్లేదు, ముస్లింలు ఎదగాలి. మీరొక్కరు కాదండి ముస్లిమ్స్ అంటే ఇంకా ఉన్నారు. ఇప్పుడు పూలు అమ్మే వాళ్ళు ముస్లిమ్సే, తోపుడు మీద తోపుడు బండ్ల మీద ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు ముస్లిమ్సే, మార్కెట్లో కూరగాయలు అమ్మేవాళ్ళు ముస్లిమ్సే. దీంట్లో ఎంతమంది ఎదిగారు? మీరు ఎంతమందికి సహకరించారు? మీ దగ్గర పనిచేసాడంట అబ్దుల్ మావాడు, మొన్ననే చేశాడంట, వీడియోనే చెప్తున్నాడు. వాడు ఎదిగాడా? పోనీ వానికి ఏదైనా స్టాల్ ఇచ్చారా? ఎదుగుదల అంటే నలుగురు నలుగురితో పాటు మనం ఎదగడం, అంతేగాని ఏదో మనంతా మనం ఎదగడం కాదు. దాన్ని ఏమంటే స్వార్థం అంటారు. నేను ఈ వీడియో చేయడం నా స్వార్థం అయితే కాదు, జనాలకు అవగాహన కలగాలని నేను పెడుతున్నా. చూడండి ఆ ప్రొద్దుటూరు ప్రజలు, మీరే గమనించండి. మార్కెట్లో అతి ముఖ్యంగా ఈ దాదాపీర్ అనే వ్యక్తి నాకు తెలిసినంత వరకు శివాలయం సెంటర్లో కూరగాయల మార్కెట్ ఉన్నప్పుడు ఒకటే రెండా అతని అంగళ్ళు. ప్రస్తుతం ఇతన్ని లెక్క పెడితే ఎనిమిది నుండి పది షాపులు ఉన్నాయి. ఒక పని చేయనా దాదాపు అందరినీ ఖాళీ చేయించాను, నువ్వే పెట్టేసుకో మార్కెట్. దాదాపు కూరగాయల మార్కెట్ బాగుంటుంది, బాలే. సరే, ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు ఏదో మీ గురించి చెప్తున్నాడు, వినండి. అది కూడా చూడండి. ఒకవేళ మీకు ఏమైనా చెప్పాలనుకుంటే మా తమ్మునికి కానీ నాకు కానీ వీడియో రూపంలో నాకు పంపించవచ్చు, లేదా నా నంబర్ కాల్ చేసి, నా నంబర్ మీకు లేదంటారేమో, హాసిమన్ దగ్గర ఉంది, మొన్న రీసెంట్గా మాట్లాడాను మీకు, మీతో గుర్తుందా? రాత్రిపూట వచ్చి హాసిమన్ అడిగినా నా నంబర్ చెప్తాడు. లేదు ఆ తోపుడు బండ్ల కాడ ఒకరిద్దరికి తెలిసిన వాళ్ళు ఉన్నారు, వీడియో చూపించి ఈ వ్యక్తి ఫోన్ నెంబర్ ఇవ్వమంటే ఇస్తారు. మీకంతా కూడా కష్టం, నేను నీకోసం ఎతకనే అంటావా? ప్రెస్ క్లబ్కి వచ్చేయండి, షాకిల్ హుసేన్ నంబర్ అంటే ఎవరైనా ఇస్తారు. ఓకేనా?
అందరూ బాగున్నారు కదా? ఈరోజు మార్కెట్లో టీసీ దాదాపీర్ అనే వ్యక్తి తన రాజకీయానికి, వైసీపీ రాజకీయానికి అడ్డు పెట్టుకొని పెద్ద మనిషిగా చలమణి అవుతున్న దాదాపీర్ అన్న, నేను చిన్నప్పటి నుంచి చిన్నాయన చిన్నాయన అని పిలుస్తాను. ఆ చిన్నాయన లాగానే మాట్లాడతాను. చిన్నాయన చెత్త రాజకీయాలు చేస్తున్నారు, బురద చెల్లె రాజకీయాలు చేస్తున్నారు. ఒక వీడియో క్రియేట్ చేసి దానికి మా మార్ఫింగ్ చేసి నీ మీ వాయిస్కి వేరే వాయిస్ పెట్టామని చెప్పి చెత్త రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఎన్నెన్నో చెప్తున్నావు. నువ్వు చర్యలు కూడా తీసుకున్నావు. ఓకే, తీసుకో, చర్యలు తీసుకో. నీ వైపు నుంచి నువ్వు చర్యలు తీసుకుంటా అన్నావు అన్నావు కదా.
చట్టం అనేది నీ చుట్టం కాదు, చట్టం అనేది నీ చుట్టం కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. తప్పు ఎవరిది ఉంటే వాళ్ళకే చట్టం అది. ఓకే, ఒకవేళ నేను తప్పు చేస్తే అది నాకు, ఒకవేళ తప్పు నువ్వు చేస్తే అది నీకు. ఓకే, ఇప్పుడు నీ చిట్టా ఓపెన్ చేస్తాను చూడు చిన్నాయన. ఇది నువ్వు రాజకీయానికి మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ శివప్రసాద్ రెడ్డి గారికి అడ్డు పెట్టుకొని ఎన్ని కోట్లు సంపాదించినావు చిన్నాయన? మార్కెట్ను కుళ్ళగొట్టినప్పుడు ఎమ్మెల్యే గారు అడ్డు వచ్చినారు కదా, మేము పెద్ద మార్కెట్ పగలగొడుతున్నారు, బుల్డోజ్ వచ్చినా బుల్లెట్ వచ్చినా నన్ను దూసుకొని పోవాలా, నన్ను తొక్కుకుండా పోవాలని చెప్పినారు కదా. అప్పుడు తర్వాత మాట్లాడిన మాటలు ఏమి, అధికారం వచ్చిన తర్వాత ఇదే ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నువ్వు వెళ్ళి నీ స్నేహితులు, నీ నీ మిత్రులు, నీ చుట్టుపక్కల ఉండే వ్యాపారస్తులపై అడిగితే ఒక మాట చెప్పినాడు. ఏమని చెప్పినాడు ఎమ్మెల్యే, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే? ఏం మీ అబ్బా సుత్తా, మీ అత్త ఏమైనా వరకట్నం కింద వచ్చిందా? ఇంకా చాలా చెప్పినాడు అనవసరం అనే మాటలు. నువ్వు ఈరోజు మార్ఫింగ్ అనే మాటలు చెప్పినావు కదా, ఆ మాట నేను ఈరోజు నీ చిట్టా ఓపెన్ చేస్తాను చూడు చిన్నాయన. ప్రొద్దుటూరు మార్కెట్లో చలామణి అవుతున్న దాదాపీర్ అలియాస్ చిన్నాయన విను, కొత్త అంగల్లోనే మార్కెట్లో నూట తొంభై అంగళ్ళు అక్కడ పాత మార్కెట్లో ఉన్నప్పుడు కొత్తగా ఇప్పుడు తాత్కాలిక మార్కెట్ కట్టారు కదా, ఆడ నూట తొంభై అంగళ్ళు లేవే, మూడు వందల పది అంగళ్ళు ఉన్నాయి. ఈ నూట ఇరవై ఎక్కడి ఎవరి ఖాతాలో పోయినాయా? నీ ఖాతాలో పోయినాయా? నీ పై అధికార నాయకుల ఖాతాలో పోయినాయా? యాభై ఏడు రూమ్ నెంబరు దాదాపీర్ కోడలు రుఖియాబాను పది లక్షలు అడ్వాన్స్ తీసుకుని డైలీ పన్నెండు వందలు బాడీగా తీసుకుంటున్నాం కదా, ఆ అంగడి ఎవరిచ్చారు చిన్నానా నీకు? దానికి కొంచెం వివరణ అయ్యాలా చిన్నాను. ఇది మార్ఫింగ్ కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నా. రూమ్ నెంబర్ యాభై ఆరు గౌసియా బేగం దాదాపీర్ కోడలి వాళ్ళ అమ్మ, అంటే మీ కోడలు వాళ్ళ అమ్మ పది లక్షలు అడ్వాన్స్ తీసుకుని డైలీ వెయ్యి రూపాయలు బాడీగా తీసుకుంటున్నావు కదా, ఆ అంగడి ఎవరిది చిన్నాయన? మార్కెట్ పాత మార్కెట్లో ఉన్నదా ఇది? వీళ్ళు పాత మార్కెట్లో ఉన్నారా? రూమ్ నెంబర్ యాభై ఐదు సయ్యద్ సయ్యద్ షమీము దాదాపీర్ దగ్గర పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది లక్షలు కొన్నారు. ఈ అంగడి ఎవరిది చిన్నానా? పాత అంగడేనా? అక్కడ పాత మార్కెట్లో ఉండే అంగడేనా ఇది? రూమ్ నెంబర్ యాభై నాలుగు ముంతాజ్ బేగం బ్రాకెట్లో ఇలియాస్, మన రాచమల్లు గారికి వీరాభిమాని అనేటువంటి ఇలియాస్ గారికి ఎవరిచ్చినారు ఆయన? చిన్నాయన ఇలియాస్ అనే వ్యక్తికి ఎవరిచ్చినారు అంగడి? నువ్వు ఇప్పించినావా? నా ఎమ్మెల్యే గారు ఇప్పించినారా చిన్నాయన? అది కూడా ముప్పై రెండు వేల బాడెకు ఇరవై రెండు లక్షల అడ్వాన్స్కు ఇచ్చినావు బాడెకు. అది అంతా ఎవరికి చెందుతుంది, నీకా నీ పై అధికారులకా? రూమ్ నెంబర్ యాభై మూడు ఆటోనగరు బాబాసాహెబ్ అంట, ఎమ్మెల్యే గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది బాడీకి ఇచ్చినారు. ఇది ఎవరు ఇచ్చినారు చిన్నాయన? నువ్వు ఇచ్చినావా? నీ పై అధికారి ఇచ్చినాడా? లే ఆ మార్కెట్లో నుంచి వచ్చిందా చిన్నాయన ఇది?
Room number H one shop one Mastan B Dadapeer భార్య మా చిన్నమ్మ ఎనిమిది వందలు బాడికి ఇచ్చినా ఉంటా కదా చిన్నాయన. ఇది అంగడి ఎవరిది, నీదేనా చిన్నాయన లే మా చిన్నమ్మదే? H one shop number two Mohiuddin Dadapeer కూతురు గంగారాజు అనే వ్యక్తికి బాడికి ఇచ్చి ఉన్నారు. ఇది ఎవరిది చిన్నాయన అంగడి, నీదేనా లే అక్కడ పాత మనిషినా అతను, లే కొత్తగా వచ్చిన మనిషినా, లే కొత్తగా వచ్చింటే ఈ లెక్క ఎవరికి చెందింది చిన్నాయన? Shop number H two shop number two Dadapeer కొడుకుది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు కూర్చోబెట్టుకుని టీలు కాఫీలు తప్పిస్తా చూడు. ఇది ఈ అంగడి ఎవరిది చిన్నానా, నీదేనా లే కొత్తగా నువ్వు తాత్కాలికంగా కట్టాను కదా అని ఊరికే కబ్జా చేసుకుని పెట్టుకున్నావా? G two shop number eleven రబ మహబూబ్ రబ్బానీ దాదాపీర్ కొడుకుకి బావమారిది, అంటే మా తమ్మునికి బామారిది, చిన్నాయన కొడుకు తమ్ముడు వరుసనే కదా. ఇది ఎవరిది చిన్నాయన? మీ కొడుకుకు బామారిది అంట కదా, ఇతనికి ఎవరు ఇచ్చినా? నువ్వు ఇచ్చినావా, నీ కొడుకు ఇచ్చినాడా, లేక మీ అధికారులు ఇచ్చినారా? మార్కెట్లో ఉన్న జొన్నవరం కుటుంబానికి కానీ నంద్యాలం కుటుంబానికి కానీ ఎన్ని అంగళ్ళు ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని అంగళ్ళు వచ్చినాయి చిన్నానా? వాళ్ళ అంగళ్ళు ఎక్కడున్నా చిన్నానా? కొంచెం వివరణ ఇస్తావా నాకు దాని గురించి? నీ అంగడి యా మూలలో ఉన్నది చిన్నాయన, ఇప్పుడు యా సెంటర్లోకి వచ్చింది చిన్నాయన? నీతో మంచిగా మాట్లాడితే ఒక లెక్క, నీకు వచ్చి ఏమైనా మాట జవాబు ఇవ్వకుంటే ఇంకో లెక్క, నువ్వు పిలిచినప్పుడు ఎమ్మెల్యే వస్తానంటే పోవాలా, పోకపోతే ఇంకో లెక్క. మీ ఎమ్మెల్యే గారు ఏదైనా వార్డుకు వస్తాంటే మార్కెట్లో వార్డు ఆ వార్డులో ఎవరైనా ఉంటే ఆ ప్రచారానికి రావాలా, ప్రచారానికి రావాలా, లేకపోతే ఇంకో లెక్క. ఏంది చిన్నానా నీ ఫోటోలు తీసుకొని భయపడిచ్చడము? ఇంకో విషయం చెప్తాను, ఎవరైనా అంగడి కొనుక్కుంటే లింకు డాక్యుమెంట్స్కు లెక్క అడిగేది నువ్వు, ఇరవై వేలు పదివేలు పదహైదు వేలు తీసుకునేది, మార్కెట్లో అంగే మార్కెట్లో కొత్తగా ఉండే అంగళ్ళకు లెక్కలు అడిగేది. చిన్నానా నా దగ్గర అంతా బయట ఉంది చిన్నానా అనేది. చట్టం ఎవరికి చుట్టం కాదు చిన్నానా, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అర్థమైందా? ఒక మాట గమనించుకో, నువ్వు అస్తమాన్ నువ్వు వైసీపీకి ఓటు వేయండి వైసీపీకి ఓటు వేయండి నేను చెప్తున్నావు కదా, దేనికి వేయాలా చిన్నానా? రోడ్డు మీద రోడ్డు వేసిన దానికి వేయాలనా? రోడ్డు మీద రోడ్డు వేసేదానికి వేయాలనా? లే బిల్డింగ్ మీద బిల్డింగ్ వేసిన దానికి వేయాలనా? కుళ్ళ కొట్టిన దానికి వేయాలనా? కొత్తగా కట్టిన దానికి వేయాలనా? దేనికి వేయాలా చిన్నానా వైసీపీకి ఓటు? నీ పని ఎంత? నువ్వు వ్యాపారం చేసుకోవాలా? నువ్వు పర్సనల్గా నీ వార్డులు ప్రచారం చేసుకో. వ్యాపారస్తుల మీద నీ దౌర్జన్యం ఏంది? రాజ్యం ఎవరిది కాదు కదా, ఐదేళ్ళు ఒకసారి మారుతుంది, అది మంచి కానీ చెడు కానీ అది ప్రజలు ఓటిస్తారు. నువ్వు చెప్పడం వరకు నీ హక్కు.
బురద చెల్లుతున్నారు. రేపు రేపటి రోజు శిక్ష పడుతుంది, ఎవరికి వదలను అంటే నువ్వు వదలా చిన్నాయన, మేము కూడా వదలము. మా దగ్గర ఉంది చిట్టా, నీ బయోడేటా మొత్తం ఉంది చిన్నాయన నా దగ్గర. ఓకే, ఆలోచించుకొని మాట్లాడు చిన్నాయన. దేవుడి దయ మాది ప్రభుత్వం వచ్చిందంటే మేము కూడా నీకు చట్టానికే వ్యతిరేక చట్టంలే ఆ చట్టానికి అప్పగిస్తాం. మేము ఒక మాట ఏం చెప్పం చిన్నాయన, దౌర్జన్యాలు కొట్టడాలు మాకు అవసరం లేదు. పైన దేవుడు నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ऐसे ही भाइयों और बहनों सब खैरियत से कि अल्हम्दुलिल्लाह। నిన్న ఒక కామెడీ వీడియో చూశాను మన ప్రొద్దుటూరు మార్కెట్ గురించి. ఒక పెద్ద మనిషి ఏం మాట్లాడినాడంటే, మార్కెట్ గురించి మాట్లాడయ్యా అంటే కరోనా విషయంలో మాట్లాడుతున్నాడు, తోడు నీడ గురించి మాట్లాడుతున్నాడు, నీడనిచ్చిన ఎవరు, నీడని తీసిన ఎవరు అని గురించి మాట్లాడుతున్నాడు. ఆ పెద్ద మనిషికి ఈ వీడియో నేను అడిగిన దానికి బదులుగా నేను జవాబిస్తున్నాను. ఇది అయ్యా పెద్ద మనిషి, ఆడి ఆ నీడనిచ్చింది ఎవరయ్యా? మార్కెట్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, మేము తడకలు వేసుకుంటాం, ఏడైనా స్థలం ఇవ్వయి మేము తడకలు వేసుకుంటాం ఉంటామంటే, లేదు మన ఎమ్మెల్యే గారు పెద్ద గుండె వేసుకొని మాకు తాత్కాలికంగా మార్కెట్ కట్టించినాడని చెప్తున్నావు కదా. ఇరవై నాలుగు గంటలు నువ్వు కూర్చొని ఏ రోజైనా మార్కెట్లో వ్యాపారం చేసినావయ్యా? అయ్యో పెద్ద మనిషి, నేను ఆ మాట అన్నావు కదా, నువ్వు తప్ప ఇంకొక మనిషి తప్ప ఎవరు మార్కెట్లో మాట్లాడడం లేదు. మన ఎమ్మెల్యేకు తోడుగా ఉంటాం, మన ఎమ్మెల్యే ఇది చేసినాడు, మన ఎమ్మెల్యే అది చేసినాడు అని ఆ మీ ఇద్దరే మాట్లాడుతున్నారు. ఎక్కువగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే దాని విషయం ఏమి? నీ బండారం ఏమైనా బయటపడుతుందనా, లేదా నువ్వు లబ్ధి పొందింది మళ్ళీ ఏడా వెనక్కి తీసుకుంటాడు మన ఎమ్మెల్యే అని భయపడుతున్నావా? అది కొంచెం చెప్తావా? నువ్వు తప్ప ఇంకొక మనిషి ఉన్నాడు, ఎక్కువ మాట్లాడేది నువ్వే. మన ఎమ్మెల్యేకి చేస్తాం, మన ఎమ్మెల్యేకి అది చేస్తామని చెప్తున్నావు కదా, మన ఎమ్మెల్యే మాకు తోడున్నాడు, మన ఎమ్మెల్యే మాకు నీళ్ళు ఇచ్చినాడు అంటున్నావు కదా. ఆ చెట్టును నరికింది ఎవరయ్యా? ఆ చెట్టును నరికి ఒక రేకుల షెడ్డు వేసి ఇచ్చినా అని చెప్తున్నావు కదా నువ్వు తాత్కాలికంగా అని. ఆ తాత్కాలికంగా మార్కెట్లో ఇరవై నాలుగు గంటలు కూర్చొని నువ్వు సక్రమంగా వ్యాపారం చేసినావా? ఇంకా చెప్పాలా, ఇంకా ఓపెన్గా చెప్పాలా? నీ మార్కెట్లో అంగళ్ళు ఎన్ని, నీ ముందు ఎన్ని అంగళ్ళు ఉన్నాయి, నీ అంగట్లో ఎంతమంది గుమాస్తాలు ఉన్నారు, నీ అంగట్లో నేను కూడా ఒక నెల పని చేసినా, నీ అంగట్లో నేను కూడా ఒక పని ఒక నెల పని చేసినా, ఎవరున్నారయ్యా? ఎవరి పేరు మీద అంగడి ఉంది? ఎవరి ఏ అంగడి మీద పేరుంది? ఎవరు తీసుకున్నారు? ఎవరు వచ్చి వ్యాపారాలు చేస్తున్నారు? స్టోర్ బియ్యం అమ్మేవానికి ఒక అంగడి, కౌన్సిలర్గా ఉండేవానికి ఒక అంగడి, వైస్ చైర్మన్గా ఉండేవానికి ఒక అంగడి. ఎవరు వీళ్ళంతా మార్కెట్లో ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇచ్చినారు అధికారం? అంటే మీ అధికార బలంతో మీరు మార్కెట్లో మీ ఇష్టానుసారంగా మీరు అంగళ్ళు తీసుకుంటారా? అంటే నీ ఇష్టంగా మార్కెట్ నడుస్తుందా, మీ ఎమ్మెల్యే ఇష్టంగా మార్కెట్ నడుస్తుందా?
మార్కెట్లో ఎవరి అంగడి ఎక్కడ ఉన్నది, ఏ సెంటర్లో ఉన్నది, యాడికి దొబ్బినారు, దాని రాజకీయం వెనకాల చేసిందంతా కుట్రలు చేసింది ఎవరు? నువ్వు కాదా? నువ్వు లబ్ధి నువ్వు లబ్ధి పొందినావు, నువ్వు మాత్రమే బాగుపడినావు, నీ కుటుంబ సభ్యులు కూడా బాగుపడలేదు. నీకే చెప్తానా, నిన్న మాట్లాడిన పెద్ద మనిషికే చెప్తానా, నీ కుటుంబ సభ్యులు కూడా బాగుపడలేదు. ఆ కుటుంబ సభ్యుల్లోనే నువ్వు నలిగిపోతావు, నీ కుటుంబ సభ్యులే నిన్ను కొడతారు, ఎవరు కాదు. వైసీపీ కొట్టదు, టీడీపీ కొట్టదు, నీ కుటుంబ సభ్యులే నిన్ను కొడతారు. ఎందుకు కొడతారంటే నీ లబ్ధి కోసం, నీ స్వలాభం కోసం. సొంత కుటుంబాన్ని సర్వనాశనం చేసినావు నువ్వు, సొంత కుటుంబానికే సర్వనాశనం చేసినావు. మార్కెట్లో ఎవరి అంగడి ఎక్కడుంది, ఎక్కడున్నది తెలియదు నీకు. లిస్టు ప్రకారంగా నువ్వు ఇచ్చినావా? ఎవరి అంగడి ఎక్కడున్నది, ఏ వీధిలో ఉన్నది, నీ అంగడి సెంటర్కి వచ్చింది. నిన్ను వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తికి అంగడి మూలకు వచ్చింది అంటే అక్కడ జనాలు తిరగని చోట అంగళ్ళు ఇచ్చినావు అంటే ఎవరు పేర్లు రాసింది? నువ్వే కదా. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మీటింగ్ చేయాలా, మీటింగ్ ఉంది, రావాలా, రాకపోతే మళ్ళీ మళ్ళీ మాకు మార్కెట్ కడుతున్నారు, మాకు అంగళ్ళు ఇయ్యో అని బెదిరించింది ఎవరు? నువ్వు కాదా? రాని వాళ్లకు ఫోటోలు తీసుకుంది నువ్వు కాదా? ఎవరికయ్యా పెద్ద మనిషి ఈ మాటలు చెప్పేది నువ్వు? నువ్వు ఎన్ని చెప్పినా కూడా నీతులు గుంటూరు వ్యాపారస్తులందరూ ఎమ్మెల్యే గారికి తోడుగా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిన చూడు. నీ ప్రొద్దుటూరులో నువ్వు చేసే వ్యాపారస్తులు, నీతో ఉండే వ్యాపారస్తులు, నీతో కూర్చుండే వ్యాపారస్తులు నీకు రారు తోడు. మీ ఎమ్మెల్యే కంటే దూరం, నీకు రారు తోడు. ఎందుకంటే రేపటి రోజు నష్టపోయేది నువ్వు కాబట్టి. ఎందుకంటే ప్రజలకు నష్టం చేసి నువ్వు లబ్ధి పొందినావు, నువ్వు సంపాదించుకున్నావు, నీ కుటుంబం బాగుపడింది. నీ కుటుంబం అంటే నీ ఇంటి మాత్రమే, వేరే ఇంటి కాదు, వేరే ఇంటి కాదు, నీ దాయాదులు కాదు. నువ్వు మాత్రమే బాగుపడినావు, నీ అధికారం చలాయించినావు, నీ అధికారము నీ వెనకాల అధికారులు ఉన్నారని ఎన్ని రోజులు ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారుతుంది. ఎవరు ఏ సోదరుడు కూడా మార్కెట్లో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ ప్రభుత్వం వస్తుంది. ఈ అరాచక పాలనకు చరమగీతం పాడే రోజు అతి త్వరలో ఉంది. అప్పుడు ఉంటుంది ఎవరు ఎంత లెక్క తీసుకున్నారు, ఎవరెంత లబ్ధి పొందినారు, ఆటోమేటిక్గా వాళ్ళే కక్కుతారాడ, అయ్యా నాది తప్పైపోయిందియా, నా స్వలాభం కోసం నేను చేసినాను అని. ఊరికి ఎందుకయ్యా సెల్ఫ్ డబ్బాలు కొడతా ఫటా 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 అని? నేను ఎవరికి సెల్ఫ్ డబ్బా కొట్టడంలే, టీడీపీకి కొట్టడంలే, వైసీపీకి కొట్టడంలే. నేను ఎవరికి చేస్తాననేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ కుటుంబం తోడు నా మీద ఉందో, నేను ఏ కుటుంబానికి తోడుంటానో అది ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. దయచేసి ఇంకోసారి ఆ పెద్ద మనిషి చెప్తున్నా, మార్కెట్లో వాళ్ళకు ఎదిరించాకు. ఇంకో విషయం చెప్తున్నా ఇప్పుడు, నువ్వు మార్కెట్లో ఏం చెప్పినావు? వార్డులో ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారికి నువ్వు తోడుగా ఉండాలా, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాలా, ఎమ్మెల్యే గారికి వార్డులో చెప్పాలా, మనకు మార్కెట్ ఇచ్చినారు, మనకు అంగళ్ళు ఇచ్చినారు, మంచి అంగళ్ళు ఇచ్చినారు, మంచి వ్యాపారాలు చేస్తుంటున్నారని మన గురించి మోటివేట్ చేయాలా ప్రజలకు.
మార్కెట్లో ఎవరు ఉన్నారో, ఏ వార్డు పోతున్నాడో ఆ మనిషి అతనికి స్వాగతించాలా? అవన్నీ ఎవరికి తెలియదా? అన్నీ తెలుసు మాకు. నువ్వు అనుకున్నట్టు నువ్వు నిన్న పెట్టిన మీటింగ్లో వచ్చిన ఎంతమంది ఉన్నారో దాంట్లో నైంటీ పర్సెంట్ మంది కూడా నువ్వు చెప్పినట్టు వినరు. ఇది సత్యం. రేపటి రోజు అది నీకే తెలుస్తుంది. అధికారం అహం దిగినాక ఎవరు ఎవరు వెనకాల ఉంటారనేది అప్పుడు నువ్వు చూస్తావు. ఓకే, ఇంకోసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. మార్కెట్ గురించి కానీ, మార్కెట్లో వ్యాపారస్తుల గురించి కానీ, నీ స్వలాభం కోసం నీతులు మాట్లాడాకు. కరోనా టైం కరోనా టైం అని చెప్తున్నాను. కరోనా టైంలో మా నాయకులు చేసినంత ఎవరు చేసినా? మా అధినాయకుడు ఏం చెప్పినాడు? వైఎస్ మహమూద్ అన్న, ఫోటోలు ఏమైనా సరుకులు ఇళ్ళ దగ్గర ఇచ్చేటప్పుడు ఫోటోలు గీటోలు తీయకండి, వాళ్ళ పరువు రోడ్డు మీద లాగకండి అని చెప్పినాడు. మీ నాయకుడు ఏం చేశాడు? ఒక హ్యాండిల్ కవర్ ఇచ్చి పది మీడియా వాళ్ళకి పెట్టినాడు. అది చూసినావా? ఒక హ్యాండిల్ కవర్ ఇచ్చి పది మీడియా వాళ్ళకి పెట్టి పబ్లిసిటీ చేసినాడు.